ఆ ఒక్కటే లేదు అనుకోని పెద్ద ప్రజలకి బాధ. ఏమిటది? సంతానము. విష్ణుమూర్తికి సంతానం లేదు. విష్ణుమూర్తి బొడ్డులో బ్రహ్మదేవుడు పుట్టాడు. మరి శివుడికి సంతానం లేదు. పార్వతీదేవి వరిపిండి నలుగు బొమ్మ తయారు చేసి ఈశ్వరుడికి ప్రాణము పోయమంటే దక్షిణ వైపు వెళ్ళి గజేంద్రుడు తలకాయ తెచ్చి దానికి ప్రాణం పోశాడు. సుబ్రహ్మణ్యం కూడా గౌరీదేవి దాని జపము యోగము ఆ భక్తికి మించిని ఒక బహుమతి నారదమునేంద్రుడు సుబ్రహ్మణ్యం ఒక పుత్రుడు ఇచ్చాడు. మరి అయ్యప్ప దేవుడు కూడా హరిహరులకి నిరంతరుడు, బ్రహ్మచారి, పూర్ణ పురుషుడు. విష్ణుమూర్తికి శివుడికి మధ్యలో జన్మించాడు. అటువంటి పరమాత్ములకి సంతానము లేకపోతే మనలాంటి వాళ్ళము ఒక గోరు చిగురంత విలువ కట్టలేము. ఈ సంతానము నీకు లేకపోతే ప్రపంచము గొడ్డు కాలేదు కదా. ఎవరికి ఒక అబ్బాయికి తెచ్చుకొని ఆడే సర్వస్వం అనుకొని దానిని ప్రార్థించి వీడే నాకు నా వంశానికి ఒక మహావీరుడు అవుతాడని పరమాత్ముడికి ప్రార్థించుకొని దత్తా తీసుకో.